పూజారిమాయ. కోశాంబీ నగరంలో చాలా కాలం కిందట ఒక శ్రీమంతుడికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు సోమరులు. వాళ్ళు సోమరులుగా ఉండటం చూసి తండ్రికి చాలా విచారం కలిగింది. చేతికి ధనం ఇస్తే ఇంకా చెడిపోతారని తలచి వాళ్లకు డబ్బు చిక్కనివ్వలేదు. మరికొద్ది కాలానికి ఆ శ్రీమంతుడు జబ్బుపడి ఇక బతకనని తెలుసుకున్నాడు. ఆయనకు నమ్మకస్తుడైన వాడు ఆ ఊరి శివాలయం పూజారి ఒక్కడు మాత్రమే. ఆ పూజారికి కబురు పంపించి రహస్యంగా ఒక తాళం చెవి ఇచ్చాడు. ఈ తాళం చెవి నీ వద్ద జాగ్రత్తగా ఉంచు, నా తదనంతరం నా కొడుకులలో ఎవరైనా వచ్చి అడిగితే ఇవ్వు అని చెప్పాడు. పూజారిని సాగనంపిన తరువాత ఆయన భార్యను పిలిచి ఒక పత్రం చేతికిచ్చాడు. మన కుర్రవాళ్లు సోమరితనం వదిలి శ్రమపడటానికి సిద్ధపడితే అప్పుడు దీనిని వాళ్ళకి ఇవ్వు, అంతవరకు జాగ్రత్తగా ఉంచు అని చెప్పాడు. ఆ తర్వాత కొద్ది రోజుల్లో ఆయన మరణించాడు. తండ్రి పోయిన తర్వాత కొడుకులిద్దరూ కొంతకాలం అల్లరి చిల్లరగా తిరిగారు. తల్లిని పీడించి ఇంట్లో ఉన్న డబ్బంతా తీసుకుపోయి ఖర్చు పెట్టేశారు. క్రమంగా ఇంట్లో ఉన్న వస్తు సామగ్రి, పాత్ర సామగ్రి కూడా ఖర్చయిపోయింది. వీరిని చూసి తల్లి ఎంతో విచారించింది. కానీ వారి బుద్ధి మారకపోవటం వల్ల చూస్తూ ఊరుకోవలసి వచ్చింది. చివరకు అన్నదమ్ములకు తిండి లేని పరిస్థితి కూడా వచ్చింది. ఎవ్వరూ వారికి అప్పిచ్చేవారు కూడా లేరు. ఆ స్థితిలో చిన్నవాడు ఒకనాడు తల్లితో, అమ్మా, నాకు బుద్ధి వచ్చింది, ఇక ఎక్కడైనా కాయకష్టం చేసుకుని బతుకుతాను అన్నాడు. ఈ మాట విని తల్లి సంతోషించింది. తన భర్త తనకిచ్చిన పత్రం వాడికి చూపింది. చిన్నవాడు ఆ పత్రం విప్పి చూసుకుంటే అందులో ఇలా ఉంది: నా ధనమంతా మన ఇంటికి ఈశాన్య దిక్కున ఉండే మర్రి చెట్టు దగ్గరి పాడుబడ్డ గుడిలో పాతిపెట్టాను. ఆ ధనం పెట్టే తాళం చెవి మన ఊరి శివాలయం పూజారి వద్ద ఉన్నది, తీసుకొని సుఖపడండి. ఆ పత్రం చదువుకున్న వెంటనే చిన్నవాడు చాలా సంతోషించాడు. కాయకష్టం చెయ్యకుండానే డబ్బు వస్తున్నది. ఆ డబ్బంతా తానే కాజేయాలని వాడికి దుర్బుద్ధి పుట్టింది. పూజారి వద్దకు పోయి తాళం చెవి అడిగి పుచ్చుకున్నాడు. చీకటి పడిన తర్వాత గుణపం పట్టుకుని గుడి వద్దకు వెళ్ళాడు. తలుపు తెరిచి లోన ప్రవేశించేసరికల్లా అతడి వీపుపైన ఎవరో గుద్దినట్టయింది. అది దయ్యమనుకుని చిన్నవాడు భయపడి అక్కడి నుంచి పారిపోయాడు. నిరాశతో తాళం చెవి పూజారికి తిరిగి ఇచ్చివేశాడు. మరునాడు వాడు తల్లి ఇచ్చిన పత్రాన్ని ఏమీ ఎరగనట్టు అన్నకు చూపించాడు. అన్న దానిని చదువుకుని, తమ్ముడు, నేను గుడి వద్ద కాచుకుని ఉంటాను. మనం అక్కడి నుండి ధనం తెచ్చేటప్పుడు తగు జాగ్రత్తలో ఉండాలి కదా. కనుక నీవు పట్నం పోయి మంచి కత్తి ఒకటి కొనుక్కురా, ఎందుకైనా మంచిది అని చెప్పి పంపాడు. ఆ తర్వాత అన్న పోయి పూజారి వద్ద తాళం చెవి తీసుకున్నాడు. చీకటి పడనిచ్చి గుడి తలుపులు తెరవగానే వాడి వీపు మీద కూడా ఒక గుద్దు పడింది. వాడు దయ్యమనుకుని భయపడి బయటికి పారిపోయాడు. కొంచెం సేపటిలో తమ్ముడు కత్తి పట్టుకుని అక్కడికి వచ్చాడు. ఒకరికి ఇద్దరు కావటంతో వాళ్లకు కాస్త ధైర్యం చిక్కింది. కత్తి కూడా ఉన్నదాయే, ఇంక భయమేమిటి అనుకున్నారు వాళ్ళు. అయినా దయ్యమున్నదనే జంకు మాత్రం మనసులో ఉన్నది. ఇద్దరూ కలిసి గుడి తలుపులు తెరిచి లోపల ప్రవేశించారు. ఈసారి కూడా ఇద్దరి వీపుల మీద రెండు గుద్దులు పడినాయి. చిన్నవాడు తన చేతనున్న కత్తిని భయపడుతూనే ఆ చీకటిలో వెనకకు విసిరాడు. ఆ వెంటనే కెవ్వుమని కేక వినిపించి ఎవరో పారిపోతున్నట్లు శబ్దం అయ్యింది. దయ్యం పారిపోయిందని వాళ్ళు సంతోషించారు. తర్వాత తవ్వితే అక్కడ ఒక పెట్టె కనిపించింది. దానిలో ధనం ఉంటుందని ఆశించిన ఆ సోదరులకు తండ్రి దస్తూరితో ఉన్న ఒక పత్రం మాత్రం దొరికింది. దానిని ఇంటికి తెచ్చి చూడగా కోశాంబీ నగరానికి సమీపంలోనే ఒక వంద ఎకరాల భూమి కొడుకులిద్దరి పేర చెరిసగం రాయబడినట్లు ఉంది. దానిని వారు తండ్రికి నమ్మకస్తుడనే గౌరవంతో పూజారి ఇంటికి తీసుకుని వెళ్ళి చూపారు. ఆ సమయాన పూజారి చేతికి కట్టుకట్టుకుని ఉన్నాడు. అదేమని వాళ్ళు అడిగితే, ఇది నా ద్రోహానికి తగిన శాస్తి అని అంటూ వాళ్ళు గుడిలో ప్రవేశించినప్పుడల్లా తను వెనకనే వెళ్ళి వాళ్ళని వీపుపైన గుద్ది భయపెట్టిన సంగతి వెల్లడించాడు. అంతేకాదు, పత్రం చూచి, అబ్బాయిలు, నేను మీలాగే ఆ పెట్టెలో ధనం ఉంటుందని ఆశించాను. కానీ ఎలాంటి పత్రం ఉంటుందని అనుకోలేదు. నిజానికి ఈ పత్రం నాకు పనికే రాదు. మీ తండ్రి చాలా బుద్ధికుశలుడు అని చెప్పాడు. అప్పుడు తండ్రి ఉద్దేశం వారికి అర్థమయ్యింది. శ్రమపడి ఆ భూమి పండించుకుని వాళ్ళు సుఖించారు. కథ సమాప్తం. ఎవరిది పాపం అనగనగా కౌశికుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన చాలా ఉత్తముడు, దైవభక్తి పరాయణుడును. ఒక రోజున కౌశికుడు ఒక పండితుణ్ణి విందుకు పిలిచాడు. పండితుడు సమ్మతించాడు. కౌశికుడు తమకు వాడుకగా పాలు పెరుగు తెచ్చే పాల మనిషిని పిలిచి, అమ్మీ, రేపు గట్టిగా తోడుపెట్టిన పెరుగు తెచ్చావంటే మామూలు కంటే ఎక్కువ డబ్బులిస్తాను అని చెప్పాడు. పాల మనిషి కల్తీ లేని గట్టి పెరుగు తోడుపెట్టి ఆ ముంత భద్రంగా గంపలో పెట్టుకుని మరునాడు ఉదయం బ్రాహ్మడి ఇంటికి బయలుదేరింది. ఆమె గబగబా నడుస్తూ ఉండగా గాలి విసురుకు పెరుగు ముంత మీది గుడ్డ కాస్త తొలగిపోయింది. ఇదే సమయంలో ఒక గరుడ పక్షి త్రాచుపామునొక దానిని కాళ్లతో పట్టుకుని ఆకాశ మార్గాన ఎగిరిపోతూ ఉంది. బాధతో గిలగిలా కొట్టుకుంటూ ఉన్న ఆ త్రాచుపాము విషం కక్కింది. ఆ విషం సరాసరి పాలమనిషి నెత్తిన ఉన్న పెరుగు ముంతలో వచ్చి పడింది. పాలమనిషి తిన్నగా కౌశికుని ఇంటికి వెళ్ళి పెరుగు ముంత ఇచ్చేసి చక్కా పోయింది. కౌశికుడు ముంత పట్టుకుపోయి జాగ్రత్త పెట్టుకున్నాడు. విందు సమయం అయ్యింది. వేళకు పండితుడు వచ్చాడు. పదార్థాలన్నీ చాలా రుచిగా ఉండటం చేత సుష్టుగా భోజనం చేశాడు. చివరకు ప్రత్యేకించి తోడు పెట్టించిన ఆ ముంతలో ఉండే గట్టి పెరుగు తెచ్చి బ్రాహ్మణుడు ఆనందంతో వడ్డించాడు.
పండితుడు ఆప్యాయంతో ఆరగించాడు. అయితే భోజనమైన కొంచెం సేపటిలోనే పండితుడు గిలగిలా తన్నుకొని ప్రాణాలు విడిచాడు. జరిగిన సంగతి ఏమిటో ఎవరికి మాత్రమేం తెలుసు? ఏదో ఆకస్మికంగా వ్యాధి వచ్చేలా జరిగిందనుకుని కౌశికుడు ఎంతగానో విచారించాడు. భూలోకంలో ఇలా పండితుడు మరణించగానే నరకలోకంలో లెక్కలు వ్రాసే చిత్రగుప్తుడికి చిక్కు వచ్చింది. పండితుడిని చంపిన పాపం ఎవరికి చెందుతుంది అనే సమస్యతో అతను తికమకలు పడసాగాడు. పండితుడికి భోజనం పెట్టినవాడు బ్రాహ్మణుడు కనుక ఈ పాపం అతనిదే అనుకున్నాడు. కాని వెంటనే ఈ అభిప్రాయం మారిపోయింది. మంచి గట్టి పెరుగు తెప్పించి పండితుడికి తృప్తిగా విందు చేస్తున్నాం కదా అని ఉత్సాహంతో వడ్డించాడు. కానీ పెరుగు ముంతలో పాము విషం కక్కిన సంగతి అతనికేం తెలుసు? తెలిసి ఉంటే వడ్డించడు కదా. బ్రాహ్మణుడు కేవలం నిర్దోషి, పాపం అతనికి అంటదు అని తర్కించుకున్నాడు. పోని పెరుగు తెచ్చిన పాల మనిషిది తప్ప? ఊహం, గంప మీద గుడ్డ ఎగిరిపోవటం కానీ ముంతలో పాము విషం పడటం కానీ ఏదీ తెలియదు ఆమెకు. అందుచేత పాల మనిషికి పాపం చెందదు అని నిశ్చయించుకున్నాడు. అయితే ముంత మీది నుంచి గుడ్డ తొలగకుంటే పాము కక్కిన విషం పెరుగులో కలియటం, పండితుడు చనిపోవటం జరగదు కదా. కనుక గుడ్డను తొలగించిన వాయుదేవునిదా ఈ తప్పు అని మళ్లీ ప్రశ్న వచ్చింది. కాదు, గాలి వేచకుంటే ప్రాణికోటి బ్రతికేది ఎట్లా? వాయుదేవుడికి వేచటం సహజం, వాయుదేవుడి తప్పు ఇందులో కొంచెమైనా లేదు అని చిత్రగుప్తుడు తీర్మానించుకున్నాడు. పోతే విషం కక్కిన పాముకి చెందుతుందా ఈ పాపం? అది సమంజసంగా కనపడలేదు. గరుడ పక్షి తనను గోళ్లతో నొక్కి పట్టుతూ ఉంటే బాధ భరించలేక ప్రాణం పోయే సమయంలో అది విషం కక్కింది. ఆ విషం ఎక్కడ పడుతుందో దానికేం తెలుసు? విషం పోయి సరిగా పెరుగు ముంతలోనే పడుతుందని పాము కలగన్నదా? కాబట్టి పాముని తప్పు పట్టడానికి వీలు కనిపించలేదు. ఇక మిగిలిందల్లా గరుడ పక్షి. దాని ఆహారం కోసం అది తాపత్రయపడి పామును పట్టుకుంది. కాని తక్కిన గొడవంతా దానికేం తెలుసు? ఇంతకు పెరుగు ముంతలోనే విషం కక్కమని అదేం పామును నిర్బంధించలేదే. అందుచేత గరుడ పక్షి పూర్తిగా నిరపరాధి. ఏ విధంగా చూసినా ఇందులో ఎవరినీ తప్పు పట్టడానికి వీలు లేకుండా ఉంది. ఈ విషయం ఏమీ తేల్చుకోలేక చిత్రగుప్తుడు యమధర్మరాజు వద్దకు పోయి సలహా చెప్పమని కోరాడు. యమధర్మరాజుకు ఏమీ తోచక అక్కడ ఉన్న ధర్మశాస్త్రవేత్తలను అడిగాడు. వారు ధర్మం నిర్ణయించలేకపోయారు. యముడు తిన్నగా విష్ణువు దగ్గరికి పోయి విన్నవించాడు. విష్ణువుకి పాలుపోయింది కాదు, సభ చేశాడు. ఎవరూ ధర్మ నిర్ధారణ చేయలేకపోయారు. అప్పుడు యముడు చిత్రగుప్తుడితో, ఇది ఇలా తేలే విషయం కాదు. నేను మళ్ళీ చెప్పే వరకు ఈ పాపం ఎవరికి చెందినట్టు లెక్క రాయవద్దు అన్నాడు. ఇలా అని యముడు తన భటులను భూలోకానికి పంపించాడు. ఒకనాడు ఇద్దరు బ్రాహ్మణులు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నారు. అందులో ఒకనికి పక్షి భాష వచ్చును. ఆ చెట్టు మీద ఉన్న పక్షి దంపతులు ఆ రోజున తాము గరుడుని వల్ల విన్న వృత్తాంతాలు, కౌశికుడు పండితుడికి విందు చేయటం, పండితుడు చనిపోవటం, ఇందును గురించి యముడు తిప్పలు పడటం చెప్పుకుంటున్నాయి. ఇదంతా వింటున్న బ్రాహ్మణుడు సంగతి అంతా రెండవ వానికి చెప్పి, దీనికే ఇంత బ్రహ్మాండమా? నన్ను అడిగితే తీర్పు చెప్పేవాడిని. వస్తు పరీక్ష చేయకుండా అతిథికి వడ్డించటం చేతనే పండితుడు మరణించాడు. ఈ పాపం కౌశికుడిదే అన్నాడు. ఆ సమయంలో భూలోకానికి దిగి వస్తున్న యమకింకర్లు ఈ మాటలు విని ఆ బ్రాహ్మణుడిని యమధర్మరాజు ఎదుటకు లాక్కుపోయారు. ఈ మాటలు నీవన్నావా లేదా అని యముడు బ్రాహ్మణుణ్ణి అడిగాడు. అన్నాను అని నిర్భయంగా చెప్పాడు అతను. అప్పుడు యమధర్మరాజు రెండు కుండల పెరుగు తెప్పించాడు. అందులో ఒక దానిలో రహస్యంగా విషం కల్పించి అతని ముందు పెట్టించాడు. బ్రాహ్మడా, ఈ రెండు కుండలలోనూ దేనిలో విషం కలిసి ఉందో చెప్పు అన్నాడు. అతను తెల్లబోయాడు. ఆ రెండు కుండల్లో ఏది విషం కలిసినదో తెలుసుకోవాలంటే తను ముందుగా రుచి చూసి పరీక్షించాలి. ఒకవేళ అది విషం కలిసిన పెరుగు కుండ అయితే తను మరణిస్తాడు. అప్పుడు యముడు కోపించి, బ్రాహ్మడా, నీకు తెలియనప్పుడు తెలియనట్టు ఉండక పరుల మీద నిందలాడావు. అందుచేత పండితుడిని చంపిన పాపం నీకే చెందుతుంది అని చెప్పి అతని పేరు చిత్రగుప్తుడి చేత లెక్కలలో వ్రాయించాడు. ఎవరికీ చెందని పాపం నిష్కారణంగా ఆ బ్రాహ్మణుడికి అంటుకొన్నది. కథ సమాప్తం. రామనగర రాజు. ఒకానొకప్పుడు గంగానదీ తీరాన రామనగరానికి ఒక రాజుండేవాడు. ఆయనకిద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉండేవారు. ఆయన మంత్రి వక్రబుద్ధి రాజ్యకాంక్ష గలవాడై రాజును తన నౌకర్ల చేత హత్య చేయించి పిల్లలను చీకటి కొట్లో పడవేశాడు. తర్వాత వక్రబుద్ధి రాజకుమార్తెలను కడతేర్చాడు. ఐదేళ్ల వయసు గల రాజకుమారుడు ప్రమదుణ్ణి కూడా హత్య చేద్దామని అనుకున్నాడు. కానీ ఒక వింత జరిగింది. రాత్రివేళ చీకటి కొట్టు ప్రవేశించిన హంతకులు ఒక మూల నిద్రిస్తున్న ప్రమదుణ్ణి చూసి బెదిరిపోయారు. ఏమంటే ఆ కుర్రవాడి శరీరం ఆ చీకటిలో కాంతివంతంగా ప్రకాశిస్తూ ఉంది. ఈ కుర్రవాణ్ణి చంపడానికి మాకు ధైర్యం లేదు బాబో అన్నారు హంతకులు. అక్కడి నుంచి వాళ్ళు పారిపోయారు. వక్రబుద్ధికేమీ పాలుపోలేదు. ఆయన సుమిత్రుడనే బెస్తవాణ్ణి పిలిపించి, నేను చెప్పినట్టు చేస్తే నీకు కావలసినంత ధనమిస్తాను, నిరాకరించావో తల తీసేస్తాను అన్నాడు.
కటిక దరిద్రుడైన సుమిత్రుడు వక్రబుద్ధి చెప్పినట్లు చెయ్యటానికి సమ్మతించాడు. వక్రబుద్ధి రాజకుమారుడైన ప్రమదుణ్ణి బట్టలతో కప్పి మూటలాగా చుట్టించాడు. సుమిత్రుణ్ణి చీకటి కొట్టుకు తీసుకుపోయి, ఈ మూటను నీ పడవలో తీసుకుపోయి దీనికి బరువైన రాయి కట్టి అర్ధరాత్రి వేళ కాశీకి ఎగువ గంగలో వదిలిపెట్టాలి. పో, వెంటనే మూట తీసుకువెళ్ళు అన్నాడు వక్రబుద్ధి. సుమిత్రుడు మూట ఎత్తుకుంటూనే అందులో ఎవరో ఉన్నట్లు గ్రహించాడు. కానీ మారు మాట్లాడకుండా ఆ మూటను తన ఇంటికి పట్టుకుపోయాడు. ఇంటికి పోయాక మూట విప్పి చూస్తే మెరిసిపోతున్న కుర్రవాడు కనిపించాడు. సుమిత్రుడికి పిల్లలు లేరు. అతని భార్య ఈ బిడ్డను చూసి, నా తండ్రే, నా బంగారు తండ్రే, మనం ఈ అబ్బాయిని పెంచుకుందాం అంది. సుమిత్రుడు మారు మాట్లాడకుండా ప్రమదుణ్ణి తన పూరి ఇంట దాచాడు. పాత గుడ్డలు మూట కట్టి వాటికి పెద్ద రాయి కట్టి తన తెప్పలో పెట్టుకుని గంగానదిలో ప్రయాణం సాగించాడు. కొన్నాళ్లకు కాశీనగరం మీదుగా వెళ్ళి నడిగంగలో మూటను రాయితో సహా జారవిడిచాడు. ఇదంతా రహస్యంగా కనిపెడుతున్న వక్రబుద్ధి నౌకర్లు పని పూర్తి అయిందని తమ రాజుతో చెప్పారు. కొన్ని రోజులు గడిచాయి. సుమిత్రుడికి వక్రబుద్ధి అన్న ప్రకారం ధనమివ్వలేదు. ప్రమదుడి రహస్యం బయటపడుతుందని కూడా సుమిత్రుడికి భయం పట్టుకుంది. అందుచేత అతను ఒక చీకటి రాత్రి తన భార్యతోనూ ప్రమదుడితోనూ బయలుదేరి రామనగర్ విడిచి వెళ్ళిపోయాడు. కొద్ది మాసాల పాటు అడవులు కొండలు దాటి సుమిత్రుడు మధురా నగరం చేరుకున్నాడు. ప్రమదుడి పేరు కుముదుడు అని మార్చాడు. సుమిత్రుడు తన భార్యా బిడ్డలతో వ్యవసాయం చేసుకుంటూ ఏదో విధంగా కాలం గడపసాగాడు. రాను రాను కుముదుడు దృఢకాయుడుగా ఆజానుబాహువుగా తయారైనాడు. భారతకాలం నాటి భీముడిలాగా కుముదుడికి మల్లయుద్ధం చెయ్యటంలోనూ అద్భుతంగా వంట చెయ్యటంలోనూ నేర్పు లభించింది. మధురా నగరానికి రాజు లేడు. రాజకుమార్తెకు రక్షకుడుగా గజవర్మ అనే రాజబంధువు ఉండి పరిపాలన నిర్వహిస్తున్నాడు. రాజకుమార్తెకు యుక్త వయసు వచ్చి వివాహం కాగానే ఆమెను పెళ్లాడే రాజకుమారుడు మధురకు రాజు కావాలని చనిపోయిన రాజు శాసించాడు. రాజకుమార్తె గుణవతికి యుక్త వయసు వచ్చింది, కానీ ఇంకా వివాహం కాలేదు. గజవర్మకు వినోదాలంటే చాలా ఇష్టం. ఒకనాడు ఆయన రాజభవనంలో మల్ల యుద్ధాలు ఏర్పాటు చేసి దేశంలోని మల్లులందరికీ ఆహ్వానాలు పంపాడు. అనేక వందల మంది మల్లులు వచ్చారు. అనేక వేల మంది ప్రజలు మల్లుల బల ప్రదర్శనాలను చూడవచ్చారు. ఈ విధంగా వచ్చిన వారిలో కుముదుడు కూడా ఉన్నాడు. సాయంకాలం దాకా మల్ల యుద్ధాలు జరిగాయి. అందరినీ ఓడించిన గజమల్లును బహూకరించబోతూ గజవర్మ, ఈ మల్లుణ్ణి గెలవగలవారు ఎవరన్నా ఉంటే ఈ బహుమానం వారికే ఇస్తాం అన్నాడు.
ఈ మాట వినగానే జనంలో నుంచి కుముదుడు ముందుకు వచ్చాడు. గజమల్లుడికి కుముదుడికి మల్ల యుద్ధం జరిగింది. కుముదుడు క్షణంలో ఓడిపోతాడనుకున్నారు ప్రజలు. కానీ అలా జరగలేదు. గజవర్మ పక్కనే కూర్చుని మల్ల యుద్ధం చూస్తున్న రాజకుమార్తె గుణవతి కళ్ళు కుముదుడి మీదనే ఉన్నాయి. అతను ఎలాగైనా గెలవాలని ఆమె కోరుకోసాగింది. చాలాసేపు మల్ల యుద్ధం భయంకరంగా సాగిన అనంతరం కుముదుడు గజమల్లుణ్ణి ఓడించాడు. గజవర్మ కుముదుడికి బహుమానం ఇస్తూ, నాయనా, నా రాజ్యంలో ఇంత బలశాలి ఉన్నట్టు నాకు తెలియదు. నువ్వు ముందే మల్లుల వెంట ఎందుకు రాలేదు అని ప్రశ్నించాడు. దానికి కుముదుడు, ప్రభూ, నేను వృత్తి చేత మల్లుణ్ణి కాను, నా వృత్తి వంట చెయ్యటం అని జవాబిచ్చాడు. కుముదుణ్ణి గుణవతి వెయ్యి కళ్ళు చేసుకుని చూస్తూ ఉండటం గమనించిన గజవర్మకు ఒక దుర్బుద్ధి కలిగింది. రాజకుమారిని ఈ వంటల వాడికిచ్చి వివాహం చేసినట్టయితే శాశ్వతంగా తానే రాజు కావచ్చు. ఎందుకంటే వంటల వాడికి రాజ్యార్హత లేదు. పెళ్లి ఏర్పాట్లు రహస్యంగా జరిగిపోయాయి. రాత్రివేళ గజవర్మ కుముదుణ్ణి పిలిపించి పెళ్లి కొడుకును చేయించాడు. గుణవతి ఎట్టి అభ్యంతరమూ చెప్పలేదు. పురోహితుడు తెల్లవారేలోపుగా వివాహం తంతు ముగించేశాడు. కుముదుడికి గుణవతికి అంతఃపురంలోనే నివాసం ఏర్పాటు చేశారు. తన భార్య ఒంటరిగా దొరకగానే కుముదుడు ఆమెతో ఇలా అన్నాడు. రాజకుమారి, వంటవాణ్ణి పెళ్లాడానని విచారించకు. నేను రామనగరు రాజకుమారుణ్ణి. మా మంత్రి వక్రబుద్ధి మా వంశానికి తీరని ద్రోహం చేశాడు. నీ రక్షకుడు గజవర్మ నీకు కూడా తీరని ద్రోహం తలపెట్టాడు. ఈ ఇద్దరికీ తగిన శిక్ష చేస్తాను. గుణవతి మాటలు విని ఏమీ ఆశ్చర్యపడలేదు. లోకంలో ఎందరు రాజకుమారులు లేరు, కానీ నా భర్త మీరే. మీరు వంటవాడైనా రాజకుమారుడైనా నాకు ఒకటే అన్నదామె చిరునవ్వు నవ్వుతూ. కొద్ది రోజులు గడిచాక కుముదుడు గజవర్మ వద్దకు పోయి, ప్రభూ, గంగా తీరాన గల రామనగరు చాలా అరాచక స్థితిలో ఉన్నది. అక్కడి ప్రజలు దుష్పరిపాలనకు గురయ్యి నానా బాధలు పడుతున్నారు. నా వెంట చిన్న సిబ్బందిని పంపితే సునాయాసంగా ఆ రాజ్యాన్ని జయించి మన రాజ్యంలో కలుపుకోవచ్చు అన్నాడు. ఈ మాట విని గజవర్మ చాలా సంతోషించాడు. త్వరలోనే కుముదుడు సైన్యంతో బయలుదేరి రామనగరు మీద దండెత్తాడు. వృద్ధుడైపోయిన సుమిత్రుడు ముందుగానే రామనగరు చేరుకుని తన పాత బంధువులను స్నేహితులను కలుసుకుని రాజకుమారుడు తన రాజ్యాన్ని స్వీకరించటానికి తిరిగి వస్తున్నాడని ప్రచారం చేశాడు. ఈ వార్త కార్చిచ్చులాగా ఊరంతా వ్యాపించింది. వక్రబుద్ధి దుష్పరిపాలనలో నానా బాధలు పడిన ప్రజలు ప్రమదుడి రాక కొరకు ఎదురు చూడసాగారు. ప్రమదుడు సైన్యంతో సహా గంగా అవతలి ఒడ్డున దిగగానే అంతఃపురంలో వక్రబుద్ధిని అతని నౌకర్లు బంధించి చీకటి కొట్లో పడవేశారు.
యుద్ధం గాని రక్తపాతం గాని లేకుండానే ప్రమదుడు తన రాజ్యాన్ని తిరిగి సంపాదించుకున్నాడు. వక్రబుద్ధిని బహిరంగంగా విచారణ జరిపి అతనికి శిరశ్ఛేదం శిక్ష విధించాడు ప్రమదుడు. తర్వాత అతను కొత్త మంత్రులను, ఉద్యోగులను నియమించి దుష్ట శాసనాలన్నింటినీ రద్దు చేసి తిరిగి రాజ్యంలో సుభిక్షం నెలకొల్పాడు. ఇక్కడ మధురలో కుముదుడి రాక కోసం రాకుమారి గుణవతి, గజవర్మ కూడా ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. చిట్ట చివరకు ఎలాగైతేనే కుముదుడు విజయుడై సైన్యాలతో తిరిగి వస్తున్నాడనే వార్త వచ్చింది. గజవర్మ చాలా సంతోషించి గొప్ప సభ ఏర్పాటు చేశాడు. కుముదుణ్ణి ఊరేగించటానికి, అతనికి స్వాగతం ఇవ్వటానికి బ్రహ్మాండమైన ఏర్పాట్లు జరిగాయి. ఊరంతా తోరణాలు కట్టారు. వాకిళ్లన్నీ పసుపు కుంకాలతో అలంకరించారు. వీధి గుమ్మాలలో ముత్తైదువులు హారతులతోనూ పూలమాలలతోనూ నుంచున్నారు. కుముదుడు తన తెల్లగుర్రం మీద ఊరంతా తిరిగి చివరకు సభకు చేరుకున్నాడు. సింహాసనం మీద గజవర్మ కూర్చున్నాడు. అతనికి ఇరువైపులా రెండు ఆసనాల మీద ప్రమదుడు, గుణవతి కూర్చున్నారు. గజవర్మ కుముదుడికేసి తిరిగి, నాయనా, నీవు మధుర కీర్తిని నిలబెట్టావు. మధురకు రామనగరును గెలిచిపెట్టి ఎంతగానో తోడ్పడ్డావు. నీకు నేనేమి బహూకరించగలను అని అడిగాడు. మహాప్రభు, మీరు పొరపడ్డారు. నేను రామనగరును మధురకు గెలిచిపెట్టలేదు. రామనగరు నాదే. దానిని శత్రువుల నుండి తిరిగి సంపాదించుకున్నాను. మీరు తోడ్పడినట్టయితే రామనగరుకు మధురను కూడా గెలుచుకుంటాను అన్నాడు ప్రమదుడు. గజవర్మ ఆగ్రహవేశంతో, కృతజ్ఞుడా, వంటలవాణ్ణి తెచ్చి నీకింత గౌరవం ఇచ్చినందుకు నా సింహాసనానికే ఎసరు పెట్టావా? చూడు నిన్నేం చేస్తాను అని హుంకరించాడు. నేను వంటలవాణ్ణి కాను. నా పేరు కుముదుడు కాదు, ప్రమదుడు. నేను రామనగర రాజును, మీది మిక్కిలి రాజకుమార్తె భర్తను. మీకిక ఈ సింహాసనం మీద చోటు లేదు. దయచేసి లేవండి అన్నాడు ప్రమదుడు. ఈ మాట వినగానే గజవర్మ కత్తి దూసి ప్రమదుడి మీదికి లంఘించబోయాడు. కానీ మహాబలుడైన ప్రమదుడు అతని చేతిని గట్టిగా పట్టేసరికి గజవర్మ చేతి కత్తి కంగున కింద పడిపోయింది. అతని చేతి ఎముకలు పటపట విరిగిపోయాయి. ప్రమదుడి అంగరక్షకులు గజవర్మను పట్టుకుని చెరసాల్లో చేర్చారు. ప్రమదుడు నిండు సభలో తన గాథ యావత్తూ చెప్పాడు. పౌరులు అతనిని తమ రాజుగా స్వీకరించారు. ప్రమదుడు, గుణవతి చాలా కాలం సుఖంగా ఉండి ప్రజలను చక్కగా పరిపాలించారు. తనని రక్షించి ప్రేమగా పెంచిన సుమిత్రుడు అతని భార్యలను ఎంతో ప్రేమగా చూసుకున్నాడు.
కథ సమాప్తం. చీనాంబరాలు. మూడు వేల సంవత్సరాల క్రితం చీనా చక్రవర్తి ఒక అందమైన అమ్మాయిని పెళ్లాడాడు. ఆమె పేరు సీలింగ్షి. ఆమె వయస్సు పద్నాలుగేళ్లు. చీనా చక్రవర్తికి పట్టపురాణి అయిన సీలింగ్షీకి ఏ లోటు లేదు. రోజల్లా ఆమెకు వినోదం కలిగించటానికి గాయకులు, నర్తకులు ఉండేవారు. ఏం కావలసినా చేయటానికి పరిచారకులు ఉండేవారు. కానీ ఇన్ని ఉండి కూడా సీలింగ్షీకి పెద్ద విచారం పట్టుకున్నది. ఆమె కళ్ల వెంట నిరంతరం అశ్రుధారలు కారసాగాయి. ఆమె దుఃఖాన్ని బాపటానికి ఎందరో యత్నించారు. కానీ లాభం లేకపోయింది. ఆమె దుఃఖానికి కారణమేమంటే ఆమె ఎన్నడూ తన పుట్టింటి వారిని విడిచి ఉండింది కాదు. అందులోనూ చిన్నపిల్ల. దూరాన ఉన్న తన తల్లిదండ్రులను, అన్నదమ్ములను తలుచుకుని ఆమె ఎల్లవేళలా కుమిలిపోసాగింది. తన పట్టమహిషి చింతాక్రాంతురాలై ఉన్నదన్న వార్త చక్రవర్తికి తెలిసి తన ఇద్దరు మంత్రులతో సహా ఉద్యానవనానికి వచ్చాడు. తోటలో కంబళీ వృక్ష నీడన కూర్చుని ఉన్న తన భార్యను సమీపించి, రాణి, నీకేమి లోటు జరిగింది? నీ లేత బుగ్గలు తడిగా ఉన్నాయి దేనికి? నీ ఆరోగ్యం బాగాలేదా? దాచక చెప్పవలసింది అని అడిగాడు. నాకే లోటు లేదు, మీరు విచారించకండి. నా మనసుకు ఉల్లాసంగా లేదు, అంతకంటే మరేమీ లేదు అన్నది సీలింగ్షి. మహారాజు తన మంత్రుల కేసి చూసి, మీరు త్వరలోనే మహారాణి మనసుకు ఉల్లాసం కలిగించే యోచనలు చేయండి అని వెళ్ళిపోయాడు. తమలో తాము మాట్లాడుకుంటూ మంత్రులు కూడా వెళ్ళిపోయారు. ఇంతలో పరిచారికలు తేనీరు తెచ్చి మహారాణి ముందు పెట్టారు. ఆమె ఆచారం ప్రకారం తానే స్వయంగా తేనీరు గిన్నెలలో కలిపి పాటగాళ్లకు ఆటగాళ్లకు ఇచ్చి తన గిన్నె ముందుంచుకున్నది. తేనీరు చాలా వేడిగా ఉండటం చేతనో దాని మీద అంతగా ఇచ్చ కలగకనో ఆమె దానిని వెంటనే తాగలేదు. ఈ సమయంలో కంబళి వృక్షం మీద నుంచి ఏదో ఒక వస్తువు మహారాణి తేనీటి గిన్నెలో టప్మని పడింది. తేనీరు చింది అమూల్యమైన మహారాణి దుస్తులపై పడింది. పరిచారికలు నొచ్చుకుంటూ ఆమెను సమీపించబోయారు. నా దుస్తులకేమీ తొందర లేదు, గిన్నెలో పడిన వస్తువేమిటో చూడండి అన్నది మహారాణి. పరిచారికలు గిన్నెలోని తేనీటి నుంచి చిన్న దారపు ఉండలాంటి పదార్థాన్ని తీసి ఆమె చేతిలో పెట్టారు. అది మరేమీ కాదు, పట్టు పురుగులు కంబళి వృక్షాల మీద పెట్టే గుడ్డు తాలూకు పిసినికాయ. అలాంటి పిసినికాయలు కంబళి వృక్షం మీద ఇంకా అనేకమున్నాయి. తేనీటిలో పడిన పిసినికాయను పరిచారికల వద్ద నుండి తన చేతిలోకి తీసుకునే సమయాన సీలింగ్షి ఒక వింత గమనించింది. ఆ పిసినికాయ విచ్చుకుని అతి సన్నని నిగనిగలాడే పోగులు చేతిలోకి రాసాగాయి.
ఆహా, ఇదే దారమైతే దీనితో నేసిన వస్త్రాలు ఎంత అందంగా ఉండాలి అనుకున్నది సీలింగ్షి. మరుక్షణమే ఆమెకు ఒక ఆలోచన తట్టింది. ఈ పోగులు మరీ సన్నగా ఉన్నమాట నిజమే, కానీ ఇవి సులువుగా తెగటం లేదు. అదీగాక ఈ ఒక్క పిసినికాయలోనే ఎన్నో వేల గజాల పోగులు ఉన్నట్టు కనిపిస్తున్నది. ఈ పోగును అనేక పేటలు వేసి పేనినట్టయితే దారం తయారవుతుంది. అప్పుడు దానిని మగ్గం మీద నేసి ప్రపంచంలో ఎవ్వరూ ఎన్నడూ చూడనంత అందమైన బట్టలు తయారు చేయవచ్చు. ఈ ఆలోచన రాగానే మహారాణి మనోవ్యాధి కాస్త మటుమాయమయ్యింది. ఆమె ఉత్సాహంతో లేచి తన పరిచారికలను పిలిచి తన చేతిలో ఉన్న పోగును విప్పదీసి పేటలు వేసి పేనమని చెప్పింది. వారలాగే సన్నని నిగనిగలాడే దారం పేని పుల్లలకు చుట్టసాగారు. ఇట్లా ఎంత దారమైతే ఒక బట్ట కాను, మీరంతా కలిసి చెట్టు మీద ఉన్న పిసినికాయలను ఏరి తెచ్చి తేనీటిలో వెయ్యండి అన్నది మహారాణి. ఎవరికీ క్షణం తీరిక లేదు. అది వరకు పని పాటలు లేక క్షణమొక యుగంగా గడిపిన మహారాణికిప్పుడు ఘడియలు క్షణాల్లాగా సాగిపోతున్నాయి. సూర్యాస్తమయమయ్యే లోపల చాలా కండెల దారం తయారయ్యింది. ఇంకా చేయవలసిన పని బోలెడంత ఉన్నది. ఆమె వడ్రంగులను పిలిపించి, ఈ దారం చూడండి, ఇంత సన్నని దారం నేయటానికి వెంటనే మగ్గం తయారు చేయండి. తెల్లవారేలోగా మగ్గం తయారై నా గదిలో ఉండాలి అని ఆజ్ఞాపించింది. మర్నాడు చక్రవర్తి తన మంత్రులను పిలిపించి, పట్టపురాణి మనసు ఉల్లాసంగా ఉండటానికి ఏం ఆలోచించారు అని అడిగాడు. చిత్తం ప్రభు, ఒక చక్కని నెమలిని తెచ్చి మన ఉద్యానవనంలో ఉంచినట్టయితే దేవిగారు దాని నాట్యం తిలకిస్తూ దాని ఏకల రంగులు చూసి వినోదిస్తూ అని ఒక మంత్రి గొణిగాడు. చక్రవర్తి రెండో మంత్రి కేసి చూశాడు. మన ఉద్యానవనంలో జలక్రీడలకు చిన్న తామర కొలను ఏర్పాటు చేసినట్టయితే మహారాణి గారు అందులో ఈతలు కొడుతూ అన్నాడు రెండో మంత్రి. తన ఇద్దరు మంత్రులకు సరి అయిన ఆలోచన తోచలేదని తెలుసుకుని చక్రవర్తి తన పట్టపురాణిని పిలవనాజ్ఞాపించాడు. ప్రభు, మహారాణి గారింకా తమ గది నుండి బయటకే రాలేదు అన్నారు నౌకర్లు. ఇంత పొద్దెక్కి ఇంకా బయటికే రాలేదా అన్నాడు చక్రవర్తి. అర్భకురాలైన తన ప్రియభార్య ఆరోగ్యం గురించి ఆయనకు ఆందోళన కలిగింది. ఆయన వెంటనే సింహాసనం దిగి సరాసరి రాణి గదికి వెళ్ళాడు. చక్రవర్తి లోపల అడుగు వేస్తూనే చూసిన దృశ్యం ఆయనకు ఆశ్చర్యము ఆనందము కలిగించింది. మహారాణి విచారసాగరంలో మునిగి ఉండకపోగా ఒక విచిత్రమైన మగ్గం ముందు కూర్చుని ఎన్నడూ కనని విననంత అందమైన దారపు పోగులతో ధగధగ మెరిసే నాజూకైన వస్త్రం నేస్తున్నది. మహారాణి తల ఎత్తి చక్రవర్తి కేసి చూసింది. ఆమె కళ్ళు ఆనందంతో మెరుస్తున్నాయి. చిరునవ్వు నవ్వింది. ప్రభు, నా విచారంతో మీకు బాధ కలిగించాను. దానికి పరిహారంగా మీకు ఈ దేవతా వస్త్రం నేసి ఇస్తున్నాను. ఆగ్రహించరు కదా అన్నదామె.
ఆగ్రహమా? ఇంత అపూర్వమైన వస్త్రం బహుమతిగా పొందుతూ ఆగ్రహించగలనా అన్నాడు చక్రవర్తి. సీలింగ్షి తన భర్తతో జరిగినదంతా చెప్పింది. తమను తమ భార్యగా ఉండి నేను పని చేయటం భావ్యం కాదు, అందుచేత ఈ సంగతి రహస్యంగా ఉంచాను అన్నది మహారాణి. దానికి నాకేమీ విచారం లేదు. నీ మనసుకు తృప్తి కలిగించిన వారికి అర్ధరాజ్యం ఇవ్వటానికి కూడా సిద్ధపడ్డాను. నీ విచారం తొలగిందే నాకు పదివేలు అన్నాడు చక్రవర్తి. అయితే ప్రభు, నా కోరిక ఒకటి నెరవేర్చండి అన్నది మహారాణి. నీ ఇష్టం వచ్చింది కోరుకో అన్నాడు. వెయ్యి కంబళీ వృక్షాలతో నాకొక తోట వేయించి పెట్టండి అన్నది మహారాణి. చక్రవర్తి ఆమె కోరిక నెరవేర్చాడు. సీలింగ్షి ప్రపంచంలో మొట్టమొదటి పట్టు వస్త్రాలు నేసింది. ఇప్పటికీ చీనా భాషలో సీ అంటే పట్టు. ఆమె అనంతరం చీనా దేశపు మహారాణులు ఆమె ఏర్పాటు చేసిన సాంప్రదాయాన్ని అనుసరించి ఏటా ఒకరోజు పట్టు పురుగులకు తమ చేతి మీదుగా ఆహారం వేస్తూ వచ్చారు. కాలక్రమాన పట్టు వస్త్రాల రహస్యం చీనా నుంచి ఇతర దేశాలకు పాకింది. అందుకనే మన పూర్వీకులు పట్టు వస్త్రాలను చీనాంబరాలు అనేవారు. మిగతా దేశాలలో పట్టు వస్త్రాలు తయారైనా కూడా చీనా దేశపు పట్టు వస్త్రాలకు గణ్యత ఉన్నది. వీటిని మనవారు చీనీ చీనాంబరాలు అనేవారు. కథ సమాప్తం.